ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపటి నుండి వారం రోజుల పాటు ఇవి అన్ని మూసివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ నేపథ్యంలో చికెన్ ప్రియులకు మరిన్ని కష్టాలు అయితే రానున్నాయని చెప్తున్నారు. బర్డ్ ఫ్లూ వ్యాధితో భారీ సంఖ్యలో కోళ్లు చనిపోతూ ఉండడం, ఆ వార్తలు విపరీతంగా ప్రచారం అవడంతో ప్రజలు భయపడి అసలు చికెన్ అలాగే గుడ్లు కూడా కొనడం మానేశారు. ఈ క్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో చికెన్ కొనుగోళ్లు భారీగా పడిపోయాయి. ఇక అనేక చోట్ల గిరాకీలు లేక మాంసం దుకాణాలు వెలవెలబోతున్నాయి. ఈ క్రమంలో చికెన్ మార్కెట్ల యాజమాన్ యజమానులు కొద్ది రోజుల పాటు మార్కెట్లు బంద్ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే ఆదిలాబాద్లోని చికెన్ మార్కెట్ల యజమానులు వారం రోజుల పాటు మార్కెట్ బంద్ చేస్తున్నట్లు ప్రకటించారు. ఇదిలా ఉంటే వైద్య అధికారులు మాత్రం చికెన్ బాగా ఉడికించిన తర్వాత తింటే ఏమీ కాదని, భయపడాల్సిన పని లేదని అంటున్నారు. ఐదేళ్ల క్రితం ఇలా ప్రపంచవ్యాప్తంగా సాగిన కరోనా మృత్యుహాలను దృష్టిలో ఉంచుకొని వ్యాధుల పట్ల ప్రజలు ముందు జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. ఇదిలా ఉంటే బర్డ్ ఫ్లూ భయంతో ప్రజలు మటన్ కొనడానికి ఆసక్తి చూపిస్తూ ఉండగా మార్కెట్లో మటన్ ధరలు అమాంతం ఆకాశాన్ని తాకాయి. ప్రస్తుతం కేజీ మటన్ ధర వెయ్యి రూపాయలు పలుకుతూ ఉండడంతో కొనడానికే ప్రజలైతే జంకుతూ ఉన్నారు. సో ఇలాగా ప్రస్తుతం చికెన్కి సంబంధించి మార్కెట్ మొత్తం పడిపోవడంతో వారం రోజుల పాటు మార్కెట్లు అయితే కనుక బంద్ చేయాలని ప్రస్తుతానికి ఆదిలాబాద్లోని చికెన్ మార్కెట్లన్నీ బంద్ చేస్తున్నారు. మిగిలిన చోట్ల నిర్ణయం తీసుకుంటారా లేదా అనేది అయితే తెలియాల్సి ఉంది.